అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part seventy eight. ఇక్కడ గగన్ కోపంగా తన రూమ్కి వెళ్ళిపోయాడు. పూజ కూడా ఆమె రూమ్కి వెళ్ళిపోయింది. వాళ్ళు అలా వెళ్తుంటే బిక్కమొహం వేసుకొని చూస్తూ ఉంది వైషు. చూసింది చాలు కానీ పద అంటూ రూమ్కి తీసుకెళ్లాడు రిషి. బయటకి తీసుకెళ్ళావు కానీ ఏం తినిపించలేదు, నా ఆకలిగా ఉంది అనింది వైషు. నీ హెల్త్ బాలేదు కదా, బయట ఫుడ్ తినకూడదు, హైజీనిక్గా కుక్ చేయించాను అంటూ గార్డెన్లోకి తీసుకొచ్చాడు రిషి. అప్పటికే రోహిత్ దాత్రి ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చోవడంతో వాళ్ళని చూసి రిషిని చూసింది. ఏంటి అలా చూస్తున్నావు? వాళ్ళేంటి మరి అంత క్లోజ్గా మూవ్ అవుతున్నారు? లవర్స్ అంటే అలాగే ఉంటారు పాప అని బుగ్గలాగాడు. లవర్స్ ఏంటి? ఈ విషయం మా బాబాయ్కి తెలిస్తే చంపేస్తాడు. ఆహా, అంత మొగోడా మీ బాబాయ్ అన్నాడు. గుర్రుగా చూస్తూ ఉంది వైషు. ఏంటి అలా చూస్తున్నావు? కోపం వచ్చిందా? మరి రాదా? ఏంటా మాటలు? నేను ఇలాగే మాట్లాడతాను. సర్లే, నిన్నని ఏం లాభం? దానికి సిగ్గులేదు, పరాయి మగాడితో ఎలా ఉండాలో అంటూ కోపంగా దగ్గరికెళ్ళి దాత్రి అంటూ అరిచింది వైషు. అరుపుకి ఆశ్చర్యంగా తల తిప్పి చూసింది పూజ. వైషు, ఏంటి అంత కోపంగా ఉన్నావు అనింది. ఏంటా, ఒక మగాడు ఇంత చనువిచ్చినా వాడితో కాస్త దూరంగానే ఉండాలి. కానీ నువ్వేంటే రోహిత్తో రాసుకు పూసుకు తిరుగుతున్నావు? ఏదైనా జరిగితే అబ్బాయిలని అనరు, అమ్మాయిలనే అంటారు. వాళ్ళు మంచిగా మాట్లాడినంత మాత్రాన మన లిమిట్స్ మనకు ఉండాలి కదా. ఆల్రెడీ నా విషయంలోనే చాలా టెన్షన్ పడుతున్నారు. మళ్ళీ నువ్వు కూడా అలాగే చేస్తే వాళ్ళకి నీ మీద నమ్మకం ఉంటుందా? ఎంత నమ్మకంతో మనల్ని ఇంత దూరం పంపించారు అని సీరియస్గా చెబుతుంటే వైషు అన్నాడు రిషి. నువ్వాగు అనింది. కోపంతో చూస్తూ ఉన్నాడు. చెప్పవే అంటూ దాత్రి రెక్క పట్టుకొని ఊపుతుంటే నువ్వేం మాట్లాడుతున్నావే, నాకు అర్థం కావట్లేదు అన్నది. ఇందులో అర్థం కాకపోవడానికేంటి? ఒక ఒక అమ్మాయి అబ్బాయి లిమిట్స్ క్రాస్ చేయకూడదు అంటున్నా. ఇప్పుడు నేనేం క్రాస్ చేశానే? రోహిత్తో ముచ్చట్లు ఎందుకు పెడుతున్నావు అనింది వైషు. అదేంటి మాట్లాడితే తప్పేంటి? తప్పు ఏంటా? నేనున్నాను కదా, నాతో మాట్లాడు. పూజ ఉంది కదా, పూజతో మాట్లాడు. రోహిత్తోనే ఎందుకు మాట్లాడుతున్నావు? అరే బాబా, నీకు పిచ్చిగాని పట్టిందా ఏంటి ఇలా మాట్లాడుతున్నావు? అవునే, నాకు పిచ్చి పట్టింది. మీరు మాత్రం ఇంత క్లోజ్గా ఉంటే నాకు నచ్చట్లేదు. వైషు, అది నీకు అనవసరం అంటూ అరిచాడు రిషి. ఏంటి అనవసరం? నాకే అవసరం. అది నా చెల్లి, అక్కగా నాకు కాకుంటే ఇంకెవరికి ఉంటుంది అవసరం? మేము బ్రాహ్మణ్స్, మాకు కొన్ని పద్ధతులు ఆచారాలుంటాయి. ఆల్రెడీ నా లైఫే నా చేతుల్లో లేకుండా ఇలా జరిగిపోయింది. ఇప్పుడు తను కూడా ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు.
అంటే నన్ను చేసుకొని నువ్వు బాధపడుతున్నావన్నమాట అన్నాడు రిషి కళ్ళు చిన్నవి చేసి. చీచీ, నేను అలా అనలేదు. నువ్వు నాకు ఏ జన్మలో పుణ్యం చేసుకుంటే దొరికావో, చాలా అదృష్టవంతురాలిని. అలా అనుకోకు రిషి అని అతడి బుగ్గపై చేయి పెట్టి నిమిరింది. ప్రశ్నార్థకంగా మారుతున్న నా లైఫ్ని నువ్వు కాపాడావు. ఇంతకన్నా అదృష్టం ఒక ఆడపిల్లకి ఇంకేముంటుంది చెప్పు. గుండెల్లో పెట్టి చూసుకుంటున్న భర్త అందరికీ దొరకడు. కానీ నాకు దొరికాడు. నా భర్త బంగారం. నా భర్త ప్రేమకి కొలమానాలు లేవు అంటూ ప్రేమగా చూసింది అతని కళ్ళలోకి. క్షణం చూసి తల తిప్పి దాత్రిని కోపంగా చూస్తూ, నేను అడిగిన దానికి సమాధానం చెప్పవే అనింది వైషు. అదేంటి వైషు అలా మాట్లాడుతున్నావు అన్నాడు రోహిత్. ఎలా మాట్లాడుతున్నాను? కరెక్ట్గానే మాట్లాడుతున్నాను కదా. నా చెల్లెలు జీవితం తప్పుదారిలో వెళ్లకుండా కాపాడుతున్నాను. అంటే నన్ను నమ్మట్లేదా వైషు? అంత చెడ్డవాడిలాగా కనిపిస్తున్నానా నేను అన్నాడు రోహిత్ బాధగా. చాచా, నేను చెడ్డవాడివి అనట్లేదు. నేను ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నట్లు నా చెల్లెలు కూడా ఎక్కడ ఆ తప్పు చేసి వాళ్ళ పేరెంట్స్కి దూరం అవుతుందోనని భయం వేసి ముందు జాగ్రత్తగా చెబుతున్నాను. వైషు, నువ్వు చెబుతున్నావు కరెక్టే కానీ నేను అతన్ని పెళ్లి చేసుకుంటానని చెప్పానా? ఎందుకే నీకు నువ్వే ఊహించేసుకుని ఇలా అరుస్తున్నావు అనింది దాత్రి. ఇప్పుడు అలానే అంటావు. ఇంకో నాలుగు రోజులు పోతే నీ మనసు మారుతుంది. ఇక అతను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను అని ఇంట్లో గొడవలు చేస్తారు. వాళ్ళు ఎలాగో ఒప్పుకోరు. వాళ్ళకి ఇష్టం లేకుండా ఇద్దరు పెళ్లి చేసుకుంటారు. పుట్టింటికి నీకు సంబంధాలు తెగిపోతాయి. ఇదంతా అవసరమా అంది వైషు. నువ్వు చెప్పేది నిజమే కావచ్చు. ఇదంతా ఆలోచించే రోహిత్కి నో చెప్పాను. ఏం రోహిత్ మాట్లాడవేంటి? నేను ఎస్ చెప్పానా నో చెప్పానా అంటున్న రోహిత్ అసహనంగా చూస్తూ, ఎహే ఆపండి, ఏంటి ఊరుకుంటున్నాను కదా అని ఇద్దరు అక్క చెల్లెళ్ళు తెగ రెచ్చిపోతున్నారు. వైషు, ఇప్పుడు చెబుతున్నాను విను. నాకు దాత్రి అంటే చాలా ఇష్టం. వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఇలా మాట్లాడి నా ప్రేమని కించపరచకు. దాత్రి, నువ్వు ఎస్ చెప్పే వరకు నీకోసం వెయిట్ చేస్తూనే ఉంటాను. బట్ వేరే వాళ్ళని మాత్రం పెళ్లి చేసుకోను. మరి ఇంకో ఇయర్ అయితే నా స్టడీ ఫినిష్ అవుతుంది కదా, నేను ఊరెళ్ళిపోతాను. అప్పుడేం చేస్తావు అంది దాత్రి. నువ్వు నా కోసం రాకపోతావా అని ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపో వెళ్ళిపోయాడు రోహిత్. రోహిత్ చివరి మాటలు దాత్రి వైషు గుండెలకి తాకాయి. దాత్రి కూడా అక్కడి నుండి వెళ్ళిపోయింది. వైషు, అసలు నీకేమైంది? ఎందుకు ఇలా మాట్లాడి వాళ్ళని బాధ పెట్టావు? వాళ్ళ ప్రేమలో ఎంత డెప్త్ ఉందో తెలుసుకోవడానికి ఇద్దరిది అట్రాక్షనా లేక లవ్నో పరీక్షించాను. మంచి పని చేసావు, కానీ వాడు నీ మాటలతో హర్ట్ అయినట్లున్నాడు. నా మాటలు అతనికి హర్టింగ్ అనిపించినా నేను చెప్పేది నిజమే కదా. సర్లే, నువ్వు దాత్రిని తీసుకురా, నేను రోహిత్ని తీసుకొస్తాను. వాళ్ళు తినకుండా ఉంటే మనం ఎలా తింటాం అన్నాడు రిషి. సరే, నేను దాత్రి దగ్గరికి వెళ్తాను, నువ్వు రోహిత్ దగ్గరికి వెళ్ళు అంటూ వెళ్ళింది వైషు. వెళ్తున్నా ఆమెను చూసి ఉఫ్ అనుకున్నాడు రిషి. నేనేంటి పూజతో అంత ర్యాష్గా మాట్లాడాను, తను ఏమనుకుంటుందో ఏంటో, వెళ్ళి సారీ చెప్పాలి. అయినా నాకేంటి అంత కోపం వచ్చింది ఛ అనుకుంటూ ఒకసారి తనని కలిసి సారీ చెప్పాలి అనుకుంటూ రూమ్ నుండి బయటకొచ్చాడు. పూజ రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ నాక్ చేశాడు. ఎవరు అనుకుంటూ డోర్ ఓపెన్ చేసింది. గగన్ గారు మీరేంటి అనింది. నీతో కాస్త మాట్లాడాలి పూజ. నాతో మాట్లాడాలా? ఏం మాట్లాడాలి? అలా రండి మాట్లాడుకుందాం అనుకుంటూ ఆమెను బయటికి తీసుకెళ్లాడు. చెప్పండి గగన్ గారు. సారీ పూజ. ఎందుకు? మిమ్మల్ని చాలా మాటలన్నాను. పర్వాలేదు, మీరు నా గురించి అన్నారుగా. Thank you పూజ, అర్థం చేసుకున్నందుకు. నువ్వలా వద్దన్నా వెళ్ళిపోయావని చాలా కోపం వచ్చింది. నేను ఆల్రెడీ వాళ్ళు ఫాలో అవుతున్నారని నేను వద్దన్నాను. ఆ విషయం నాకు చెప్పాలి కదా. నువ్వు చెప్పే వరకు ఎక్కడున్నావు, కోపంతో వెళ్ళిపోయావు. సారీ గగన్ గారు, మీ మాటని లెక్క చేయకుండా నేనే వెళ్ళిపోయాను. పర్లేదులే పూజ, నువ్వు టైంకి రాకపోయుంటే నా పరిస్థితి ఏమై ఉండేదో గుర్తు చేసుకుంటుంటేనే భయం వేస్తోంది. సర్లే, ఇప్పుడు ఇదంతా ఆలోచించి బుర్ర పాడు చేసుకోవడం ఎందుకు, పద డిన్నర్ చేద్దాం అనుకుంటూ గార్డెన్లోకి వచ్చారు ఇద్దరు. అక్కడ ఎవరు కనిపించలేదు. అదేంటి వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? ఏమో గగన్ గారు, నాకు తెలీదు. పదా పూజ చూద్దాం అంటూ లోపలికి వెళ్ళారు. గగన్ రోహిత్ కోసం వెళ్తే పూజ దాత్రి కోసం వెళ్ళింది. బాధపడకురా, వైషు అన్న దాంట్లో తప్పేముంది? తన ప్రాబ్లం చెప్పింది కదా, నేనేం బాధపడట్లేదు. దాత్రి అన్న నేను ఫీల్ అయ్యేవాడిని కాదు, కానీ వైషు అంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. తను వాంటెడ్గా అనలేదులే, మిమ్మల్ని టెస్ట్ చేయడానికి అనింది. టెస్ట్ చేయడానికా? నాకు అర్థం కాలేదు. అదే మీ లవ్ ఎంత గొప్పదో తెలుసుకోవడం కోసం అన్నాడు రిషి. నా గురించి తెలిసి కూడా అలా ఎలా మాట్లాడింది అని చాలా బాధేసింది. నా చెల్లి నన్ను అర్థం చేసుకుంటుందని నాకు బాగా తెలుసు అని సంతోషంగా చెప్పి రిషిని హత్తుకున్నాడు. ఏమైందిరా, డిన్నర్ చేయకుండా ఇక్కడేం చేస్తున్నారు అంటూ వచ్చాడు గగన్. నథింగ్ రా, పదండి డిన్నర్ చేద్దాం అంటూ కదిలారు ముగ్గురు. సరే కానీ వీళ్ళు ఏం చేస్తున్నారో? దాత్రి ఏమైంది? నేను అన్న దాంట్లో తప్పేముంది అంటున్న వైశ్యుని తలెత్తి చూసి, నువ్వు తప్పుగా మాట్లాడావు అని నేను అన్నానా? మరి అలా డల్గా కూర్చున్నావు?
నువ్వు చెప్పేది కూడా నిజమే వైషు. రోహిత్ నన్ను వదిలేలా లేడు. ఇంట్లో చెబితే ఖచ్చితంగా ఒప్పుకోరు. తను నా కోసం ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తాను అంటున్నాడు. నా వల్ల అతన్ని సఫర్ చేయడం నాకు ఇష్టం లేదు. Don't worry Dhatri, తను ఇంట్లో వాళ్ళని ఒప్పిస్తాను అంటున్నాడుగా, ఒప్పుకుంటే మంచిదేలే. అసలు ఒప్పుకుంటే కదా. నీ విషయంలోనే ఎంత పెద్ద గొడవ జరిగింది అనింది దాత్రి. అందరి లైఫ్లు అలా జరగాలని లేదు. నాన్నగారి గురించి తెలుసు కదా ఎంత స్ట్రిక్టునో, అందుకే అంత పెద్ద గొడవ జరిగింది. బాబాయ్ మంచివాడు, మిమ్మల్ని అర్థం చేసుకుంటాడు అనుకుంటున్నాను. నాన్న వరకు కాదే, నేను వాడికి ఓకే చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు? ఏమోనే, అంత కన్ఫ్యూజన్గా ఉన్నాను. అది ప్రేమ లేక అట్రాక్షనా తెలియట్లేదు. ఈ ఏజ్లో అట్రాక్షన్ కంటే ప్రేమే ఎక్కువగా ఉంటుంది. మనం టీనేజ్ పిల్లలేమేమీ కాదుగా. సర్లే చూస్తా వాడు నా కోసం ఎక్కడి వరకు వెళ్తాడో. ఇప్పుడే ఓకే చెప్పను, చెబితే వాడి గురించి నాకు పూర్తిగా తెలియకుండా పోతుంది అంటున్న దాత్రి మాటలకి నవ్వుతూ చూసి, ఓకే కానీ ఎక్కువ రోజులు అతన్ని బాధ పెట్టకే అనింది వైషు. అంతలో పూజ లోపలికి రావడంతో తల తిప్పి ఆమెను చూశారు. ఏమైంది అంత సీరియస్గా ఏదో డిస్కషన్ చేస్తున్నారు? రోహిత్ గురించి పూజకి ఆల్రెడీ తెలుసు కాబట్టి నీకు తెలిసిన మ్యాటరేలే అనింది దాత్రి. అయితే తెలియంది నాకే అన్నమాట అంటూ కోపంగా చూసింది వైషు. ఏ విషయం గురించి మాట్లాడుతున్నావే అంటూ అడిగింది పూజ. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.